ప్రభుత్వం వచ్చి ఈ మూడు నెలల కాలంలోనే ఇంత హిస్టారికల్ ఎఫర్ట్స్ పెట్టామందరూ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా వ్యయప్ర వయప్రయాసులతోటి సహాయక రెస్క్యూ ఎఫర్ట్స్ అన్నీ చేపడతా ఉన్నారు నేను పంచాయతీ తరపు నుంచి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తోటి ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తా ఉన్నాం లాస్ట్ టూ టూ డేస్ నుంచి ముందుగా అందరూ అనుకున్నట్టుగానే ఇది వర్షం ఎక్కువైంది తను వచ్చిన సహజపడదు అనుకున్నా ఆ తర్వాత రికార్డ్ అసలు ఎవరు ఊహించిన విధంగా గత యాభై ఏళ్ళల్లో ఎప్పుడు తాను వరద నీరు చేరడం ముఖ్యంగా తెలంగాణ నుంచి అక్కడ పడ్డ వర్షాలు అక్కడ అక్కడ వాగులు ఇవన్నీ వచ్చి ఫైనల్ కన్వర్జింగ్ పాయింట్ బుడిపోయి మనకి మన వైపు రావటం దానికి మనం విపరీతంగా నష్టపోవడం అలాగే ముఖ్యంగా విజయవాడ ఎందుకు ఇంత గురైందని చూస్తే ఇది అవుట్లెట్ తీసుకోకపోవటం బేసిక్గా గత ప్రభుత్వం చేసి ఉండాల్సింది ఇవన్నీ కొంచెం దృష్టి పెట్టిండాల్సిందే వాళ్ళు పెట్టలేకపోయారు సో వాళ్ళు చేయలేకపోయినా కానీ భవిష్యత్తులో ఈ రోజున ఈ సహాయ కార్యక్రమాలతో పాటు భవిష్యత్తులో ఇలాంటి ఎంత అకస్మాత్తుగా ఇలా వచ్చి మనం ప్రజలు ఎంత నష్టపోకుండా ఉండాలంటే ఏం చేయాలి ఖచ్చితంగా ఇవన్నీ ఈ వరద నీరు తగ్గగానే రిసీడ్ అవ్వగానే దీని మీద ప్రాపర్ ప్లానింగ్ తోటి దీన్ని ఈ వరద నీరు వెంటనే దీని అవుట్లెట్ కాలంలో ఉండేలాగా దాని మీద ఈ ఫ్లడ్ కెనాల్స్ని ఎలా ఏర్పాటు చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా దీన్ని చర్చిస్తారు ఇందరూ కూడా మాట్లాడుతూ ఉంటే ఇన్ఫర్మేషన్ ఏంటంటే బుడిమేరుకు సంబంధించి కొంత గత ప్రభుత్వం కంప్లీట్గా విస్మరించింది ఈ ప్రాజెక్ట్స్ని చాలా ఇప్పుడు మీరు చూస్తే మొన్న వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ మన అన్నమయ్య ప్రాంతానికి పెంచాడే కూడా సరిగ్గా మెయింటెనెన్స్ చేయలేక నష్టపోయారు ఒకటి కెపాసిటీకి మించి వరదలు వచ్చినాయి ఒక ఆంధ్రప్రదేశ్ సంబంధించి మన తెలంగాణ నుంచి పడ్డ వర్షం కానీ అవన్నీ కూడా ఇది ఆంధ్రప్రదేశ్కి ఒక ముంపుగా ఏర్పడ్డాయి దానితోడు ఈ అవుట్లెట్స్ లేవు ఫ్లడ్ కెనాల్స్ సరిగ్గా నిర్మించుకోలేకపోయాయి ఒకటి మన స్టేట్ బైఫర్కేషన్ నుంచి ఇప్పుడు దాకా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా నగరాలకు ఎలాంటి ముంపు వాటిల్లకుండా ప్రతి నగరాన్ని కూడా దీన్ని అసెస్ చేయాల్సిన అవసరం ఉంది ప్రస్తుతం విజయవాడని ప్రత్యేక కోణం నుంచి దీన్ని దృష్టి పెట్టాలి అదొకటి ఫ్లడ్స్ అయిపోయిన తర్వాత ఆలోచిస్తున్నాం ప్రస్తుతానికి సుసైడే గారు చెప్పడం దీన్ని డిజాస్టర్ మేనేజ్మెంట్ హెడ్గా స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ హెడ్గా అండ్ మా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే ప్రస్తుతం రిసీడ్ అవుతున్న నీళ్లు పెరగట్లేదు రేపటికి ఇది మనకి ప్రకాశం బ్యారేజ్లో ఐదు లక్షల ఫైవ్ ల్యాక్ క్యూసెక్స్కి ఫైవ్ దాకా వచ్చేస్తుందని చెప్తా ఉన్నాను సో మేజర్ ప్రమాదం మనం తప్పింది అంటే చాలా అదృష్టవశాప్తి ఇది కరుణ అనుకోవాలి ఆల్మోస్ట్ ఒక ఒక పది పన్నెండు వేల క్యూసెక్లు రీచ్ అయ్యండి ఉంటే అసలు టోటల్ అసలు మనం ఊహించని ప్రమాదం జరిగి ఉండేది అసలు మన ఎవరో అన్కంట్రోలబుల్గా జరిగి ఉండేది ఒకటిది మేజర్గా చెప్పాలంటే ప్రకృతి విపత్తు ఇంకొంచెం తక్కువ స్థాయిలో మనం డ్యామేజ్ అయ్యి ఉండేది ఒకటి బుడుమేరు కనుక గత ప్రభుత్వం సరిగ్గా మెయింటైన్ చేసి ఉంటాయి ఎందుకంటే వాళ్ళు అన్నీ చిన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా సరిగ్గా కనీసం వాళ్ళు ఈ లాకులు కూడా రిపేర్ చేయలేకపోయిన పరిస్థితులు ఉన్నాయి వాళ్ళకి సో ఇప్పుడు ఇప్పుడు వాళ్ళని తిట్టి కూడా ప్రయోజనం లేదు ఎందుకంటే ఇది ముందు మనం ప్రస్తుతం మా చేతిలో ఉన్నది ప్రభుత్వం ఉన్నా మేము ఏం చేయాలని ఆలోచిస్తా ఉన్నంతలో మొత్తం కూర్చోబెట్టి దాదాపు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి నేవీ నుంచి హెలికాప్టర్స్ ద్వారా అలాగే డ్రోన్స్ ద్వారా ఫుడ్ సప్లై అన్నీ చేస్తా ఉన్నాం అలాగే సహాయ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం అలాగే పీఆర్ పంచాయతీరాజ్ నుంచి కూడా దాదాపు టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ టూ టీమ్స్ని ఈరోజున టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది వరద ఎఫెక్ట్ కాని జిల్లాల నుంచి ఈ ప్రత్యేకించి మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఇది ముందుకు తీసుకెళ్ళాము ఈ రెస్క్యూ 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 కార్యక్రమాలకి చాలా బాధాకరమైన దాదాపు పంతొమ్మిది వందల పంతొమ్మిది మంది చచ్చిపోయారు చాలా వారికి మనస్ఫూర్తిగా నా సంతాపం తెలియజేస్తాం అలాగే ఒక ఇద్దరు మిస్ అయ్యారు పశువులు ఒక దాదాపు నూట ముప్పై ఆరు అలాగే దాదాపు లక్ష డెబ్బై రెండు వేల హెక్టార్లు పంట నష్టం జరిగింది అది విజాన పంటలు కానీ లేదంటే మామూలు మన పాడి ఇది మనం పాడీ కానీ ప్యాడీ దాదాపు లక్ష డెబ్బై రెండు వేల హెక్టార్లు హార్టికల్చర్ వచ్చి ఒక పదిహేడు వేల పదిహేను వేల హెక్టార్స్ ఉంది అలాగే నూట డెబ్బై ఆరు రీహాబిలిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో ముఖ్యంగా ఈ దాదాపు మూడు వందల ఇరవై ఎనిమిది ట్రైన్స్ క్యాన్సిల్ చేయడం జరిగింది ఆరు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది ఈ వరదల వల్ల ఎఫెక్ట్ అయ్యారు దాదాపు నూట తొంభై మూడు రిలీఫ్ క్యాంప్స్ మెయింటైన్ చేయడం జరిగింది చేస్తున్నాం అలాగే దాదాపు నలభై రెండు వేల ఏడు వందల ఏడు మందికి రిలీఫ్ క్యాంప్స్లో అకామిడేట్ చేసాం దాదాపు వన్ నైంటీ ఫోర్ మెడికల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేసాం దీనికి ఇది ఇంకొక ఈ డేంజర్ ఇలా కంటిన్యూ అవుతుందా అని చూస్తుంటే ఖచ్చితంగా తగ్గుముఖం పడుతుంది ఇది గాబరపడాల్సిన అవసరం లేదు అలాగే మేము సహాయ కార్యక్రమాలు పాపం అందరూ కూడా పిఆర్ పంచాయతీరాజ్ దగ్గర నుంచి స్టేట్ డిజాస్టర్ సిశోడియా గారి అధ్యక్షతన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో సహాయ కార్యక్రమాలు స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అలాగే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏ ఒకటే ఇంటాండ్ పనిచేస్తాం కలిసి పనిచేస్తూ ఉన్నాను సో ప్రతి దాదాపు ఈ సెంటర్కి సిక్స్ హండ్రెడ్ కాల్స్ టు సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ కాల్స్ వస్తా ఉన్నాయి సెంటర్కి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయంటే అడ్రస్ చేస్తూ ఉన్నాయి అతి తక్కువ సమయంలో ఇంత ఎఫెక్టివ్గా పనిచేయగలిగాం కానీ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలని మేము అందరం కోరుకున్నాం అలాగే ఆ దిశగా పనిచేస్తాం ఇది ఒక రోజుతో కాకుండా ఇది రాత్రి అంతా సిసోడే గారు కానీ అందరు కానీ ప్రతి పంచాయత్ రాజ్ కానీ అందరూ ఈ డిజాస్టర్ మేనేజ్ ప్రతి ఒక్కరి కాల్ సెంటర్స్లో ఉన్నవాళ్ళు మొత్తం అందరూ స్టేట్ రాష్ట్ర యంత్రాంగం మొత్తం ఆల్మోస్ట్ ప్రతి ఒక చిన్నపాటి ఏరియా కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి సహాయ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం అలాగే సిసోడే గారు కూడా ఆయన అహర్నిస్లో లాస్ట్ ఒక డెబ్బై రెండు గంటలుగా ఆయనకి నిద్ర కూడా లేకుండా ఇక్కడే కూర్చొని మొత్తం అనిసులు అందరూ అప్రమత్తంగా దీన్ని పర్యవేక్షిస్తూ ఉంది ఇప్పుడు దీన్ని అనలైజ్ చేసి ఇప్పుడు ఎవరి తప్పు వీటన్నిటికంటే కూడా మేము అంటే మా ముందున్నది మేము ఎంతో సహాయ కార్యక్రమాల్లో పాల్గొనగలం అలాగే నేను ఈ సమావేశం తరఫున ప్రైవేట్ వ్యక్తులు కూడా మన పత్రికా ప్రకటన ద్వారా నేను అప్పీల్ చేశాను ఈ రోజున మొత్తం రాష్ట్ర హితువు కోరుకున్న ప్రతి ఒక్కరూ మూడు పార్టీల వ్యక్తులు మద్దతుదారులందరూ కూడా మనందరం ఇలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు అందరం కలిసి మనం ముందుకు తీసుకెళ్ళాలి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం మనం ముందుకు తీసుకెళ్తా అలాగే మీ వంతు సహాయం కూడా మీరు చేయమని కోరుకుంటా ఉన్నాము అలాగే నా సైడ్ నుంచి కూడా ఈ ప్రత్యేకించి రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి ఒక కోటి రూపాయల నిధుల్ని నేను చంద్రబాబు గారి రాష్ట్ర ముఖ్యమంత్రి నిధికి నేను విరాళంగా ప్రకటిస్తున్నాను చెప్పి సహాయ కార్యక్రమాలకి చిన్న ఒక పురుత సాయంలో మాత్రం వాళ్ళకి వచ్చినా కానీ నాకు చాలా ఆనందం కలుగుతుంది ఆ దిశగా రేపు కలిసి వారికి అందజేస్తాను ఒకటి అలాగే ఈ పరిస్థితుల్లో ఒక చిన్న అనాలిసిస్ ఏంటంటే రీహాబిలిటేషన్కి షిఫ్ట్ వారు నలభై రెండు వేల మంది నిన్న మెసేజ్ కూడా పెట్టాను దాదాపు ఆరో ఆర్ఎండ్ ఆర్బీ రోడ్స్లో కూడా దాదాపు వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది కిలోమీటర్లు డ్యామేజ్ అని ఒకటి కరెక్ట్ చేసుకోవాలి దాన్ని దృష్టి పెడుతున్నాం అలాగే నూట ఎనిమిది వన్ ఎయిటీ ఎయిట్ బోట్స్ యాక్షన్లో ఉన్నాయి ఫైవ్ హెలికాప్టర్స్ అలాగే గజీతగాళ్ళు దాదాపు రెండు వందల ఎనభై మూడు మంది సహాయ కార్యక్రమాలు పాల్గొన్నారు దాదాపు మూడు లక్షల ఫుడ్ ప్యాకెట్స్ సప్లై చేశాం అలాగే ఈ కంట్రోల్ రూమ్ ప్రజలకు ఏదైనా సరే మీకు అత్యవసరమైన పరిస్థితుల్లో ఉండాలి అంటే ఇది వన్ వన్ టూ ఈ నెంబర్కి కానీ అత్యవసర నెంబర్కి కానీ వన్ జీరో వన్ జీరో సెవెన్ జీరో సో వన్ వన్ టూ ఎనీ మీరు ఎక్కడైనా సరే విపత్తులు ఇరుక్కుపోయి ఏదైనా కష్టం ఏదైనా ఇబ్బంది వెంటనే మేము స్పందిస్తాం దానికి మీరు కంట్రోల్ రూమ్ నెంబర్ వన్ వన్ టూ ఇంకొక నెంబర్ వన్ జీరో సెవెన్ జీరో ఇది కాకుండా వన్ ఎయిట్ డబల్ జీరో వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ టూ ఫైవ్ జీరో వన్ జీరో వన్ మళ్ళీ రిపీట్ చేస్తాను కంట్రోల్ రూమ్ నెంబర్స్ వన్ వన్ టూ అదొక ఈ ఫోన్ కన్నా చేయండి లేదంటే వన్ జీరో సెవెన్ జీరోకి ఫోన్ చేయండి అది కాకుండా మూడో నెంబర్ వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ టూ ఫైవ్ జీరో వన్ జీరో వన్ మీరు ఈ కంట్రోల్ కి చేసినా మీకు ఏ సహాయకరం ఎక్కడ విపత్తులు మీరు ఇరుక్కుపోయినా కానీ మేము వెంటనే తక్షణంగా స్పందిస్తాం తెలియజేసుకుంటే అలాగే దాదాపు ఎనభై కోట్ల రూపాయలని జిల్లాలకి ఈ రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్కి విడుదల చేయటం జరిగింది అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వం కా అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ కూడా నేను ఇదే కోరుకున్న ఈ ప్రకృతి విపత్తు సమయంలో ఇది నిందల కంటే కూడా ప్రజలకు మనం ఎలా చేయాలనే దృష్టిలో పెడతాం భవిష్యత్తులో ఎలాంటివి జరగకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలని మేము క్యాబినెట్లో చర్చించి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి ఒక ప్రతి సిటీకి ప్రతి సిటీకి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయాలి ఫ్లడ్ మేనేజ్మెంట్కి ఒక మాస్టర్ ప్లాన్ ఉండాలి అందుకని దృష్టిలో పెడతాం భవిష్యత్తులో థ్యాంక్ యూ అంటే ఇది ముందు అసలు ముందు రోజే అనుకున్నాను యాక్చువల్గా ఇది మా దృష్టికి ఏంటంటే ముందు ఒకటో తారీఖు అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్కి అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కెయాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తాను అందుకే లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందంటే మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపో దృష్టిలో పెట్టుకుని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తున్నాను నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి రాలేదు ఎక్కడ అని చెప్పి విపక్షాలు ఆరోపణ చేస్తున్నారు బాధ్యత పట్టించుకోలేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు సరే ఫిజికల్ గా మీకు కనిపించడం ఒక పద్ధతి అంటే వాళ్ళు ఏమనుకుంటారు నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా బాధ్యత లేకుండా ఎందుకుంటాం అది ఏంటంటే అనాలు కాబట్టి అంటమే తప్ప ఎంటైర్ మీరు చూస్తున్న పిఆర్ మెషినరీ మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తాము మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారు అనుకోండి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఏమన్నా పిలిచి దీనికి వెళ్ళాను నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉన్నాను అది మేము అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోదని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదన్న ఒకటే నన్ను ఆ సూచన ఒకటి నన్ను ఆకలి అంతకుమించి వేరే అనుకోలేదు థ్యాంక్ చెప్పండి అలాగే చెప్పాను అంటే పంచాయతీరాజ్ కానీ రూరల్ వాటర్ సప్లై కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇవి కన్సిస్టమే పనిచేస్తున్నాయి ఇన్ క్యాండమ్ విత్ రెస్క్యూ ఆపరేషన్స్ సో దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టారు ఇప్పుడు ఇది దీంట్లో ఒక ఇది ప్రతి ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ చెరువుల్లో కొంచెం నాణాల్లో కట్టేసినవి ఉంటాయి అసలు ముందస్తుగా వ్యవస్థలు కనుక చాలా బలంగా పనిచేస్తుందంటే పర్మిషన్స్ లేకుండా ఎప్పటికప్పుడు అది ఒక విచిత్రమైన పరిస్థితుల్లో అందరూ వదిలేస్తాం నీళ్ళు రావట్లేదని ఎఫ్టీఎల్లో మన హైదరాబాద్లో కూడా చూస్తున్నాం కదా ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న చోట్ల రావులని చెప్పి లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో రాలేదని చెప్పి ఇల్లు కట్టేశారు ఎప్పుడో సరదాగా మనం అది ఎప్పుడు ఈ జలవనరుల శాఖ ఎప్పటికప్పుడు ఇది కట్టద్దు పర్మిషన్స్ ఇవ్వద్దు అని అంటుంది మళ్ళీ కానీ దాన్ని ఆ స్థానికంగా మున్సిపాలిటీలు కావచ్చు కార్పొరేషన్స్ కావచ్చు ఇచ్చేసిన పరిస్థితుల్లో మీరు హైదరాబాద్ చూస్తారు మనకు కూడా అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇది సక్సెస్గా జరుగుతూ ఉండింది దీన్ని ఎట్లా అడ్రస్ చేయాలనేది ఇది ఒక సోషల్ ఇష్యూ కూడా అవుతుంది దీన్ని ఎలా చేయాలి అంత కొంత ఎడ్యుకేట్ చేసి కొంత అవగాహన తీసుకొచ్చి ఒక ప్రత్యామ్నాయం కల్పించి దీన్ని ఖచ్చితంగా అడ్రస్ చేయాలి భవిష్యత్తు ఖచ్చితంగా అడ్రస్ చేయాలి